Hi, hello, నమస్తే. Welcome to our channel Simple Life with Niharika. Friends, మీరు అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే చిన్ని వీడియో అండి. బట్ మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. చాలామంది నాకు ఈ కొంచెం పింట్రెస్ట్ నుంచి డౌన్లోడ్ చేసి ఇచ్చారనమాట. ఇలా చేయించండి అని ఒక ఆర్డర్ మీద తయారు చేయడం జరిగింది. వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ కోసం పంచిపెట్టుకోవడానికి చేయమని చెప్పి నన్ను నాకు ఆర్డర్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇదేంటంటే మనకి వాళ్ళు చెప్పింది యాక్చువల్గా సెట్లా చేయమని చెప్పారు. సో మనకు కూడా బాగుంటుంది ఇవ్వడానికి, చాలామంది విడివిడిగా అడుగుతూ ఉంటారు కదా అని చెప్పేసి మనం ఇది చేయడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి నేను ఏంటంటే ఎవరో రిటర్న్ గిఫ్ట్స్ కోసం అడిగారండి చేయమని చెప్పేసి. సో మనం ఏంటంటే మన కస్టమర్స్కి, మన క్లయింట్స్ అందరికీ కూడా ఇద్దాము అన్నట్టుగా ఇది చేత్తో చేసిందండి. ఇది మిషన్ మేడ్ కాదు, చేత్తో పైన డిజైన్ ఏదైతే ఉందో చేత్తో చేసిందనమాట. చాలా అందంగా ఉంటుంది. మనకి పాతకాలంలో kunchalu, సోలలు, గిద్దలు ఇవన్నీ వాడేవారు కదా, సేమ్ అదే మన దగ్గర ప్లెయిన్ కూడా ఉన్నాయి ఇవి సేమ్ కావాలంటే. బట్ దాని మీద కొంచెం మనం వర్క్ అనేది చేసామన్నమాట. మనం చేత్తో చేసిన వర్క్ అనమాట. సో చాలా బాగుంటుంది. ఇది మనకి స్టార్టింగ్ వచ్చి సెవెంటీ ఫైవ్ ఎంఎల్ అండి, తర్వాత టూ ఫిఫ్టీ ఎంఎల్, తర్వాత ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అండ్ పెద్ద సైజ్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. అండ్ మీకు కొంచెం అడ్డంగా కనిపిస్తుంది కదా రైట్ నుంచి రెండోది, అది వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎంఎల్. సో ఇలా మీరు సెట్గా అంటే ఫోర్ యాక్చువల్గా సెట్ మీకు four set seventy five, two fifty, four hundred, six fifty is a set. ఈ లాస్ట్ ఏదైతే అడ్డంగా ఉందో అది ఏంటంటే మాకు చాలా అంటే ఆ సైజ్ చేసుకోవాలనిపించింది, అది ఎక్స్ట్రాగా చేసామన్నమాట. సో ఇప్పుడు పక్కన పెట్టాను కదా, ఇది వచ్చేసి నేను కావాలని పక్కన చేయించుకున్నాను అనమాట. సో మాకు బాగా వెళ్తాయి, చాలామంది కస్టమర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో ఇదేంటంటే రిటర్న్ గిఫ్ట్స్ కోసం తయారు చేసిన సెట్ అండి. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఇంట్లో అకేషన్ ఉంది, వాళ్ళ కోసం యాక్చువల్గా గృహప్రవేశానికి ఇవ్వడం కోసం వాళ్ళు చేయించుకున్నారనమాట. సో అంటే సెట్ సెట్లో ఇవ్వడానికి కాదు, సో సో వాళ్ళ వాళ్ళ ప్రయారిటీస్ని బట్టి ఎవరికి ఏది ఇచ్చుకోవాలన్నట్టుగా సైజుని బట్టి ఇచ్చుకుందాం అన్నట్టుగా వాళ్ళు సెట్స్ ఆర్డర్ చేశారనమాట. సో మీరు ఇక్కడ చూసినట్టయితే చాలా అందంగా కనిపిస్తుంది. మంచి వర్క్ అనేది చేత్తో చేసిన వర్క్ కదండి, చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. సో ఇది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు క్లయింట్స్ అందరూ కూడా, చాలామంది అడుగుతున్నారు యాక్చువల్గా ఈ kunchalu కావాలని చెప్పేసి. సో ఈ యొక్క వీడియో నాకు తెలిసి చాలామంది సబ్స్క్రైబర్స్కి కానీ లేకపోతే క్లయింట్స్కి కానీ నచ్చుద్ది అనుకుంటున్నాను. సో చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కావాల్సిన వాళ్ళు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ చూసారా, రిటర్న్ గిఫ్ట్స్ కోసం మేము ప్యాక్ చేస్తున్నాం అనమాట. సో అవే గ్లిమ్సెస్ యాడ్ చేశాను ఇక్కడ. సో ఇవన్నీ కూడా మనకి రిటర్న్ గిఫ్ట్స్ కోసం మనకి ఆస్ట్రేలియా వెళ్ళబోతున్నాయండి. సో అందుకోసం అన్నీ ప్యాక్ చేస్తున్నాం అనమాట. ఎన్ఆర్ఐ కస్టమర్స్ అనమాట, వాళ్ళ గృహప్రవేశం కోసం, వాళ్ళ హౌస్ వార్మింగ్ కోసం ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాము. సో చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అందంగా ఉంది. అండ్ మన ట్రెడిషన్ని మర్చిపోకుండా ఆ ట్రెడిషన్ లుక్ వచ్చేలాగా ఇవి వాళ్ళు తీసుకున్నారనమాట. That's all for today guys. Thank you so much for watching this video.